సభ్యులు గౌరవనీయులు కృష్ణప్రసాద్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ఈరోజు రేపల్లె జన సముద్రం చూస్తూ ఉంటే నా మనసులో ఏమాత్రము డౌట్ లేదు. ఇప్పుడు వచ్చే ప్రభుత్వము, ఇప్పుడు వచ్చే ప్రభుత్వము, ఇప్పుడు వచ్చే ముఖ్యమంత్రి, కొత్తగా మనము ఎన్నుకోబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అని మీరందరూ డిసైడ్ అయిపోయారని చాలా చాలా స్పష్టంగా తెలిసిపోతా ఉంది. మిత్రులారా, రేపల్లె మిత్రులారా, ఈ నెల చాలా పవిత్రమైన నెల మనకి. 5వ తారీఖు బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి మనం జరుపుకున్నాము. 11వ తారీఖు నాడు బీసీ నేత జ్యోతిబా ఫూలే గారి నిన్ననే మనం జయంతి జరుపుకున్నాం. 133వ జయంతి జరుపుకున్నాము. ఇంకా 2 రోజుల్లో 14 ఏప్రిల్ నాడు బాబా సాహెబ్ అంబేద్కర్ జయంతి జరుపుకోబోతున్నాము. ఈ నెల ఎవరు ఉండాలో ఎవరు పోవాలో ఈ నెల తేల్చి చెప్తుంది. ఈ నెలలో మీరు నిర్ణయం తీసుకుంటున్నారు. ఈ నెల మీరు నిర్ణయం తీసుకుంటున్నారు. సైకో పోవాలంటే, సైకో పోవాలంటే, సైకో పోవాలంటే మిత్రులారా, నేను ఒక ఐపీఎస్ అధికారిని, 35 సంవత్సరాలు ఐపీఎస్ అధికారిగా పనిచేశాను. రౌడీజంని అణిచివేశాను. మనకి రౌడీలు అవసరమా? మనకి రౌడీలు అవసరమా? నేను మన ప్రియతమ అభినేత నారా చంద్రబాబు నాయుడు గారికి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. రెండవసారి నాకు అవకాశం ఇస్తున్నారు. రెండవసారి ప్రజాసేవలో రావడానికి అవకాశం ఇస్తున్నారు. మిత్రులారా, నేను ఒక ఐపీఎస్ అధికారిని. నాకు అరటి తోటలు నరికే అవసరం లేదు. నాకు మీ అరటి తోటలన్నీ దగ్ధం చేసే అవసరము నాకు లేదు. నాకు మీ ఇసుకని మాఫియా ద్వారా దొంగతనం చేసి ఇసుక మాఫియా చేసే అవసరం నాకు లేదు. నేను కేవలము మళ్ళీ ఇంకొకసారి ప్రజాసేవ కోసము మన ప్రియతమ అభినేత నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ నువ్వు రావాలి, ప్రజల మధ్యలో రావాలి, ప్రజలకు సేవలు చేయాలి అంటే మీకు వచ్చాను. గతంలో నాకు చక్కటి అవకాశం ఇచ్చారు. ఏపీఐఐసి ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్లో ఆ రోజు చెప్పారు, కృష్ణ ప్రసాద్ మన బీసీ మిత్రులు, మన బీసీ యువకులు వాళ్ళకి ఉపాధి అవకాశాలు కలిగించాలి, ఎస్సీ యువకులకి ఉపాధి అవకాశాలు కలిగించాలి, ఎస్టీ యువకులకి ఉపాధి అవకాశాలు కలిగించాలి అంటే బయట నుంచి విదేశీ పెట్టుబడులు రావాలి అంటే హైటెక్ సిటీ కట్టాలి అని కట్టించారు హైటెక్ సిటీ. అదేవిధంగా ఔటర్ రింగ్ రోడ్ కట్టించారు, అదేవిధంగా ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కట్టించారు, అదేవిధంగా గంగవరం పోర్టు కట్టించారు, అదేవిధంగా కృష్ణపట్నం పోర్టు కట్టించారు. దూరదృష్టితో ఒక ప్రపంచ విజనరీగా ఆ రోజు చేస్తే ఈరోజు మనం చూస్తే దాని ఎఫెక్ట్ ఏంటంటే 5 లక్షల ఉద్యోగాలు, 5 లక్షల ఉద్యోగాలు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్కి వస్తే 25 లక్షల ఉద్యోగాలు మనలాంటి సామాన్యులకి 25 లక్షల ఉద్యోగాలు వచ్చాయి. దాంట్లో మెస్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు, వంట పని చేసేవాళ్ళు ఉన్నారు, కార్పెంటర్లు ఉన్నారు, డ్రైవర్లు ఉన్నారు. 30 లక్షల మంది పనిచేస్తున్నారు. మీలాంటి సామాన్యులు, నామాంటి సామాన్యులు, బీసీ వర్గానికి చెందిన సామాన్యులు, ఎస్సీ వర్గానికి చెందిన సామాన్యులు, ఎస్టీ వర్గానికి సంబంధించిన వర్గాలు సామాన్యులు. చరిత్ర ఏమి అయితే ఏమి, మధ్యలో విభజన జరిగింది. తెలంగాణలో కూడా తెలుగు బిడ్డలు ఉన్నారు, ఆంధ్రప్రదేశ్లో కూడా తెలుగు బిడ్డలు ఉన్నారు. మళ్ళీ చరిత్ర తిరగదోడి రాయడానికి మళ్ళీ వచ్చారు మన అభినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ అటువంటి చరిత్ర మళ్ళీ రాస్తారు. ఇక్కడ కృష్ణపట్నం పోర్టు రావచ్చు, వాడ్రేవులో ఫిషింగ్ హార్బర్ రావచ్చు, IT hub రావచ్చు, ఇండస్ట్రియల్ కారిడార్స్ రావచ్చు. స్కై is the limit, ఎంతైనా చేయొచ్చు. ఎందుకంటే దూరదృష్టి ఉన్న ఒక నేత, దూరదృష్టి ఉన్న ఒక నేత మన నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన మన యువకులంటే చాలా ఇష్టం. ఆయనకి డ్రగ్గులంటే అసలు ఇష్టం లేదు, నాసిరికమైన మద్యం అంటే అసలు ఇష్టం లేదు. యువకులకు ఆరోగ్యము చాలా ఇష్టము, వాళ్ళకి ఉపాధి జరగాలి అని మీరు చూడండి మిత్రులారా, సూపర్ 6లో చూడండి. సూపర్ 6లో మొట్టమొదటిది ఏంటి? 20 లక్షల ఉపాధి అవకాశాలు. అమ్మ అక్కల్లారా, చెల్లెల్లారా, దయచేసి సూపర్ 6 చూడండి అమ్మా. సూపర్ 6లో 6లో 3 కేవలం స్త్రీలకు సంబంధించినవి అమ్మా. దయచేసి అది గమనించండి అమ్మా. స్త్రీల గురించి ఎంత ఆలోచన చేస్తారో, స్త్రీల గురించి ఎంత తపన పడతారో మన అభినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా బీసీ వరకు వస్తే బీసీ డెక్లరేషన్ భారతదేశంలో ఎక్కడా లేదు. బీసీ డెక్లరేషన్ మన రాష్ట్రంలో ఉండాలి. 1.5 1,00,000 కోటి రూపాయలు దానికి సబ్ప్లాన్లో పెట్టాలని ఆల్రెడీ నిర్ణయం తీసేసుకున్నారు మన ప్రియతమ అభినేత నారా చంద్రబాబు నాయుడు గారు. ఆఖరిగా జాబులు రావాలంటే, జాబులు రావాలంటే బాబు రావాలి, బాబు రావాలి, బాబు రావాలి, బాబు రావాలి. మరి బాబు రావాలంటే మీ ప్రియతమ రేపల్లె మిత్రుడు, నేత అనగాని సత్యప్రసాద్ని భారీ మెజారిటీతో గెలిపించాలి. ఇందాక వస్తా ఉంటే మిత్రులు, మోటార్ సైకిల్ మీద నుంచి వస్తున్న మిత్రులు ఎమ్మెల్యే గారిని ఏమని వర్ణించారంటే 50 ఎమ్మెల్యే, 50,000 ఎమ్మెల్యే అని వర్ణించారు. నాకు అర్థం కాలే, 50,000 అంటే ఏంటి, 50,000 అంటే ఏంటి, 50,000 అంటే ఏంటి? మరి మీ అనగాని సత్యప్రసాద్ని అందరూ యువకులు, అందరూ ప్రజలు 50,000 మెజారిటీతో గెలవాలని అనుకుంటున్నారు, అవునా కాదా? అయితే మిత్రులారా, నేను నిర్ణయించుకున్నాను, నేను డిసైడ్ అయిపోయాను, నా ఓటు సైకిల్ గుర్తుకే. మరి మీ ఓటు, మీ ఓటు, మీ ఓటు, మీ ఓటు. నిజంగా అది కరెక్ట్ అయితే నేను చెయ్యి ఎత్తినప్పుడల్లా మీరు సైకిల్ అనాలి, అంటారా? Cycle, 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 cycle. మరి ఫైనల్గా ఎంఆర్పిఎస్ జెండాలు కనిపిస్తున్నారు. ఎంఆర్పిఎస్ మిత్రులకి నమస్కారము. మరి జనసేన పార్టీ మిత్రులకి, పవన్ కళ్యాణ్ గారికి నమస్కారము. బీజేపీ మిత్రులకి నమస్కారము. ఫైనల్గా నాతో అనండి, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ, జై MRPS. Thank you, thank you, నమస్కారం. Thank you.